ఆరు, ఆది కాండము నలభై ఆరో అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను. సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు ఏ విధంగా హెచ్చిస్తాడు అనే మాటలు కూడా ఇక్కడనే ఉన్నాయి. ఈ చదివిన నాలుగు వచనాలలో ఆరాధన చేస్తే దేవుడు మనల్ని ఏ విధంగా హెచ్చిస్తాడు, ఏ విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అనే సంగతి కూడా ఇక్కడనే మనకు అర్థమవుతుంది. నలభై ఆరు ఒకటి, అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు. అప్పుడు అంటే ఎప్పుడు, అప్పుడు అనే మాటతో ఈ యొక్క అధ్యాయం స్టార్ట్ అవుతుంది. అప్పుడు అంటే ఎప్పుడు. ఇక్కడ యోసేపు యొక్క పరి సారీ I'm sorry యాకోబు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అని అంటే, ఆయన ఇంట్లో డెబ్బై మంది ఉన్నారండి. ఆయన ఇంట్లో సెవెంటీ పీపుల్, ఆయన కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవళ్ళు, మన్మరాళ్ళు అందరూ కలిసి సెవెంటీ పీపుల్ ఉన్నారు ఆయన ఇంట్లో. ఒక ఇంట్లో డెబ్బై మంది ఉన్నారంటే ఆ ఇల్లు ఎంత పెద్దగా ఉంటుందండి? Can you imagine? ఆ ఇల్లు ఎంత పెద్దగా ఉంటుంది? ఆ డెబ్బై మంది ఉన్న ఇంట్లో ఈ యొక్క యాకోబు యొక్క పరిస్థితి ఎట్లా ఉన్నది అని అంటే, యోసేపు ఇక లేడు, యోసేపు చనిపోయినాడు. ఇగో నాయన మాకు ఒక అంగి దొరికింది, రక్తంలో నిండిపోయింది ఈ అంగి మొత్తం, ఈ యొక్క అంగి మాకు దొరికింది, ఈ అంగి నీదేనో కాదో చూడు అని ఆయన యొక్క పది మంది కుమారులు ఆ అంగిని తీసుకొని వచ్చేసరికి గుండె బద్దలైపోయి యాకోబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాడు. తెలుసా మీకు యాకోబు ఎక్కడికి పోయినాడు? డిప్రెషన్. డిప్రెషన్ తెలుగులో ఏమంటారు? కొంచెం గట్టిగా చెప్పండి. కృంగిపోయినాడు. సో కాబట్టి విచారంలోకి వెళ్ళిపోయాడు. మానసికంగా ఆయన మైండ్ ఏం పనిచేస్తలేదు. ఎవ్వరు ఏమి మాట్లాడినా సరే ఆయనకి ఏమీ వినిపిస్తలేదు. నా కుమారుడు యోసేపు లేడు, నా కుమారుడు యోసేపు లేడు, నా కుమారుడు యోసేపు లేడు, నా కుమారుడు యోసేపు లేడు, యోసేపు లేడు, అయ్యో అయ్యో అయ్యో, వాడు ఎక్కడ పోయిండో, ఏ దుష్టమృగం తిన్నదో, వాడు ఎట్లా చచ్చిపోయిండు అంట, లేకనే పాయ లేకనే పాయ లేకనే పాయ, అయ్యో అయ్యో అయ్యో. Mentally he gone into depression. సరే, అటువంటి నిస్పృహలో ఉన్న వ్యక్తికి తెలిసిన సంగతి ఏంటి అంటే, ఇరవై నలభై ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుండి నేను చదువుతున్నాను. నలభై ఆది కాండము నలభై ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుండి నేను చదువుతున్నాను, గమనించండి. వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబు నొద్దకు వచ్చి, యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. ఏ దొంగలైతే ఆ ఆనాడు తండ్రి దగ్గరికి వచ్చి, నాయనా యోసేపు లేడు, యోసేపు చనిపోయినాడు, దుష్ట మృగం యోసేపును తినేసింది, ఇక యోసేపు లేడు, చనిపోయినాడు అని ఏ వ్యక్తులైతే ఆనాడు తండ్రి దగ్గరికి వచ్చి నాయనా యోసేపు చనిపోయిండు అని చెప్పినారో ఆ వ్యక్తులే మరలా అదే తండ్రి దగ్గరికి వచ్చి, నాయనా యోసేపు బ్రతికే ఉన్నాడు, యోసేపు ఐగుప్తు దేశానికి గవర్నర్ అయిపోయినాడు, అధిపతి అయిపోయినాడు, అధికారి అయిపోయినాడు అని తెలియజేస్తే తండ్రి నమ్మలేదు. యాకోబు అసలు నమ్మలేడు. మీరంతా దొంగలురా, ఒకప్పుడేమో చచ్చిపోయాడు అని చెప్పినారు, ఇక యోసేపు లేనే లేడు అని అంటున్నారు, ఇప్పుడేమో వచ్చి బ్రతుకు బ్రతికి ఉన్నాడు, యోసేపును మేము చూసినామన్నారు, యోసేపును కలిసినామన్నారు, యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు అని అంటున్నారు. ఎట్లా నమ్మాలి మీ మాటలు? నేను ఆ తండ్రి అసలు నమ్మలేదు. ఇరవై ఆరో వచనం, యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశం అంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయెను. అతడు వారి మాట నమ్మలేదు గనుక ఇంకా కృంగిపోయినాడంట. ఇంకా ఆయన డిప్రెషన్ ఇంకా ఎక్కువైపోయింది. అబద్ధాలు చెప్తున్నారు మీరంతా, నేను మీ మాటలు నమ్మా. ఇరవై ఏడు, అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూసినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. అర్థమవుతుందమ్మా దేవుని వాక్యం? అప్పటి వరకు యోసేపు అనే మాట తప్ప ఇంకా ఏ మాట ఆయనకు వినపడలేదు. యోసేపు అనే మాట గురించి మాట్లాడితేనే నేను మీతో మాట్లాడతా. యోసేపు అనే మాట లేదు అంటే నేను ఎవరితో మాట్లాడా, ఏమి తినా, ఏమి తాగా, ఏమన్నా అయిపోని. నా కొడుకు లేనప్పుడు నేను ఎందుకు బతకాలి, ఇంకా ఎందుకు ఈ బతుకు నాకు అని అనుకున్న వ్యక్తికి పది మంది అన్నలంతా వచ్చినారు. వచ్చి నాయనా యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు అంటే నమ్మలే. అవి బయటకు వచ్చి చూడు, ఆ యోసేపు బండ్లు పంపించినాడు. ఆ యొక్క ఫరో రాజు దగ్గర నుండి యోసేపు బండ్లను పంపించినాడు. మీరంతా వచ్చేసేయండి నా దగ్గరికి, అక్కడ ఉండకండి, దేశంలో కరువు ఉంది, ఈ కరువు చేత దేశము క్షీణించిపోతుంది, మనందరినీ యోసేపు తీసుకొని వెళ్తాడంట. ఆ యొక్క రథాలు గుర్రాలు బండ్లన్నీ పంపించినాడు, వచ్చి చూడు అని అంటే ఆయన బయటికి వచ్చి చూసేసరికి ఆయన ప్రాణం దెబ్బరిల్లిందంట. పంతొమ్మిదో కీర్తన ఏడో వచనం చదువుతారా ఒకసారి, ఎట్లుందో చూడండి. పంతొమ్మిదో కీర్తన ఏడో వచనం, కీర్తన పంతొమ్మిది ఏడు. మన ప్రాణాలను దేవుడు ఏం చేసినాడో చూడండి. పంతొమ్మిదో కీర్తన ఏడో వచనం.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది,
యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
అది ప్రాణమును తెప్పరిల్ల చేయు. చాలు, నమ్మదగినది.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము మన ప్రాణాలను ఏం చేసింది? తెప్పరిల్ల చేసింది. పంతొమ్మిదో కీర్తన ఏడో వచనంలో మనం చదివినాం, ఆ యొక్క ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. మరి అక్కడ యాకోబుకి మనకి ఉన్న పరిస్థితిలో పెద్ద తేడా ఏమీ లేదు. యాకోబు ఏ విధంగా అయితే కృంగిపోయినాడో, ఏ విధంగా అయితే కృషించిపోయినాడో, మెంటల్లీ డిప్రెషన్లోకి ఏ విధంగా అయితే పోయినాడో, నీ పరిస్థితి నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ఈ యొక్క మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను బట్టి, నా కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, లేకపోతే ఆయా శ్రమల గుండా ఆయా పరిస్థితుల గుండా నువ్వు నేను వెళ్ళినప్పుడు నీ పరిస్థితి నా పరిస్థితి ఏ విధంగా ఉందంటే మనమంతా కృంగిపోయినాము, కృషించిపోతున్నాము, ఇంకా క్షీణించిపోతామేమో, నాకు ఇంకా ఏమి అంటే హోప్ అనేది లేదు, నిరీక్షణ అనేది లేదు, నీ జీవితాంతం ఇట్లనే ఉండాలేమో అనే పరిస్థితిలో నువ్వు నేను ఉన్నప్పుడు ఈ యొక్క దేవుని వాక్యం అనేది, దేవుని వాగ్దానాలు అనేవి ఏం చేసినాయంటే మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేసినాయట. ఒక్కసారి ఎజ్రా గ్రంథానికి రండి. ఎజ్రా గ్రంథము తొమ్మిదో అధ్యాయం, అక్కడ మంచి మాట చదువుదాం. ఎనిమిదో వచనం. ఎజ్రా తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగించి మా దాస్యములో మమ్మును కొంచెము తెప్పరిల్ల చేయునట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మును స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడు. గమనించాల్సిన మాట ఏంటంటే, మా దాస్యములో మమ్మును కొంచెము తెప్పరిల్ల చేసినాడు. పాపములో పడిపోయినాం, దాస్యములోకి వెళ్ళిపోయినాం. ఈ పాపము నుండి మమ్మల్ని విడిపించే వాళ్ళు ఎవరు? ఈ యొక్క శ్రమల నుండి మమ్మల్ని విడిపించే వాళ్ళు ఎవరు? ఈ దాస్యంలో నుండి మమ్మల్ని విడిపించే వాళ్ళు ఎవరు? మాకు నిరీక్షణ లేదా? జీవితాంతం ఇలాగే మేము ఈ దాస్యంలో మృతి చెందాలనా అని అనుకునే టైంలో యేసుక్రీస్తు ప్రభుల వారు దయగల దేవుడు, జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు, పరలోకపు తండ్రి మనందరినీ మన పాపాల బానిసత్వంలో నుండి, దోషాల నుండి, అతిక్రమాల నుండి, తిరుగుబాటు నుండి మనల్ని విడిపించడానికి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి ఆ యొక్క తండ్రి అయిన దేవుడు పంపించినాడండి. ఆ దాస్యంలో కొంచెం తెప్పరిల్లినాము అనే మాట మనం అక్కడ చదువుతున్నాం. సో కాబట్టి పాపాన్ని బట్టి మనకు మనశ్శాంతి లేని టైంలో ఈ యొక్క దేవుడు ఏం చేసినాడంటే ఆ పాపంలో నుండి మనల్ని విడిపించి మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేసినాడు, మన ఆత్మని తెప్పరిల్ల చేసినాడు, మరలా జీవింపజేసినాడు. మీ అపరాధముల చేత, మీ పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించెను అనే మాట మనం వాక్యంలో చదువుతున్నాం.
కాబట్టి మన ప్రాణాన్ని ఈ దేవుడు ఏం చేసినాడు అంటే తెప్పరిల్ల చేసినాడు. ఇది ఒక్కటే మాట ఇప్పుడు మనం ఆరాధన చేయడానికి. ఈ దేవుడు మన ప్రాణాన్ని మన ఆత్మని ఏం చేసినాడు అంటే తెప్పరిల్ల చేసినాడు. నూట ముప్పై సంవత్సరాలు ఉన్నాడు అప్పుడు యాకోబు ప్రార్థన చేసినప్పుడు, సారీ ఆరాధన చేసినప్పుడు. నలభై ఆరో అధ్యాయము మొదటి వచనం మనం చదివినాము. యాకోబు బలి అర్పించినాడు, నా కుమారుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, ఇక నాకు అదే చాలు, ఆయననే నన్ను చూసుకుంటాడు అనే నిరీక్షణ యాకోబుకు వచ్చేసింది. నూట ముప్పై సంవత్సరాలు అండి ఆయనకు అప్పుడు. చదువుతారా? నలభై ఏడు తొమ్మిది చూడండి, ఆది కాండము నలభై ఏడు తొమ్మిది. ఆయన ఏజ్ చూడండి, ఏ ఏజ్లో ఆయన దేవుణ్ణి ఆరాధన చేసినాడు?
యాకోబు యాకోబు
నలభై ఏడు ఎనిమిది తొమ్మిది.
ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబుని అడిగినందుకు
ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబుని అడిగినాడు. రాజు రాజు ఎదుట యాకోబు నిలబడ్డాడు. ఆ యాకోబు యొక్క తెల్ల ఇంటికెళ్ళి ఆయన చూసినాడు, తెల్ల గడ్డం చూసినాడు, కట్టె పట్టుకొని మెల్లగా నడుస్తా ఉన్నాడు, శాతన అయితలేదు. ఆ యాకోబును చూసేసరికి మా దేశపు గవర్నర్ యొక్క డాడీ, నువ్వు జీవించిన సంవత్సరాలు ఎన్ని? ఫస్ట్ ఫరో యాకోబుకు అడిగిన మాటనే అది, నువ్వెన్నేళ్ళు ఉన్నావు?
యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు
యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, వన్ థర్టీ ఇయర్స్, నూట ముప్పై సంవత్సరాల వృద్ధుడు ఈ దేవుణ్ణి ఆరాధన చేసినాడండి.
నూట ముప్పది.
ఎంత అద్భుతమైన బలం ఉంది ఆయనకు. ఇంకా గట్టిగా దేవుణ్ణి ఆరాధన చేస్తా ఉన్నాడు, బలులు అర్పిస్తున్నాడు. సో బలి అర్పించినాడు అని అంటే ఆరాధన చేసినాడు అని అర్థం. మరి నూట ముప్పై సంవత్సరాల వృద్ధుడు దేవుణ్ణి ఆరాధన చేసినప్పుడు నువ్వు నేను ఎందుకు చేయట్లేదండి? సో కాబట్టి అందుకే దేవుని వాక్యం అనేది దేవుడు మనకు ఇచ్చినాడు. మనందరము దేవుణ్ణి ఆరాధన చెయ్యాలి అనేది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ. ఏమని మనం ఆరాధన చేస్తాము అంటే ఈ దేవుడు మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేసినాడు. ఒక్క పర్యాయము ఎజ్రా తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతాం. ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. అక్కడ కూడా నిశ్చయముగా మేము దాసులమైతిమి,
నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడైన నీవు
అయితే మా దేవుడవైన నీవు
మా దాస్యంలో మమ్మల్ని విడవక
మా దాస్యములో మమ్మును విడువక
పారసీక దేశపు రాజుల ఎదుట
పారసిక దేశపు రాజుల ఎదుట
మాకు దయ కనబరిచి
మాకు దయ కనుపరచి మేము తెప్పరిల్లునట్లుగా
మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి
మా దేవుని మందిరమును నిలిపి
దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము మందును మాకు ఒక ఆశ్రయము నిచ్చుటకును
తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయం ఇచ్చుటకును కృప చూపించితివి.
కృప చూపించితివి.
సో కాబట్టి దాస్యంలో ఉన్న ఈ ప్రజలందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఎజ్రా యొక్క మాటలు విన్న తరువాత ఎజ్రా అక్కడ ఎజ్రా ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసి వాళ్ళకు ధర్మశాస్త్రం బోధించిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత కన్నీళ్లతోని ప్రార్థన చేసిన తర్వాత ప్రజలందరూ ఏమంటే ఈ దేవుడు చేసిన మేలులన్నీ గుర్తు చేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుర్తు చేసుకుంటున్నారు. మా దాస్యంలో మా ప్రాణాన్ని తెప్పరిల్ల చేసినావు ప్రభా, నిరీక్షణ లేని టైంలో మాకెంతో గొప్ప నిరీక్షణ అనుగ్రహించినావు. ఇక మా బతుకులు ఇంతేనా, మా బతుకులు ఇట్లనే సర్వనాశనం అయిపోవాలనా, మా తర్వాత పుట్టిన పిల్లలు కూడా ఇదే దాసత్వంలో ఉండాలనా అని నిరీక్షణ లేని టైంలో నువ్వేం చేసినావు అంటే మా ప్రాణాలను తెప్పరిల్ల చేసినావు. రాజు అక్కడ సందర్భంలో రాజు యొక్క హృదయాన్ని దేవుడు మార్చినాడు. రాజును ఎన్నుకున్నాడు ఆయన, కోరేసు అనే రాజును ఎన్నుకున్నాడు. ఆ రాజు యొక్క హృదయాన్ని మార్చేసినాడు. ఆ రాజు యూదులంతా వెళ్ళిపోండి, పోయి మీ మందిరాన్ని కట్టుకోండి, పోయి యెరూషలేము మందిరాన్ని కట్టండి అంటే అప్పుడు వాళ్ళు దేవుడు చేసిన మేళ్ళన్నీ తలంచుకొని, ప్రభువా మాకు నిరీక్షణ లేని టైంలో నువ్వు మాకు నిరీక్షణ అనుగ్రహించినావు, ఇక మా బ్రతుకులు ఇంతే, మా తర్వాత మా పుట్టిన పిల్లలు కూడా ఇట్లనే దాసత్వంలో బ్రతకాలి అని ఉన్నా మమ్మల్ని మా ప్రాణాలు నువ్వు తెప్పరిల్ల చేసినావు. మేమెంతో సంతోషంగా ఉన్నాం, మాకు విడుదల వచ్చింది, మాకు విమోచన వచ్చింది, ఇక మేము మరలా దాసత్వంలోకి ఎప్పుడు కూడా వెళ్ళము అనే ఖచ్చితమైన నిశ్చయత అక్కడ వాళ్ళకి వచ్చినట్టుగా మనం చూస్తాం. సో కాబట్టి మన ప్రా మన యొక్క పాపములను బట్టి, మన యొక్క అపరాధములను బట్టి, మన యొక్క ఏమి అంటే దుర్నీతిని బట్టి ఏమి అంటే మనం దాసత్వంలో ఉన్నాం, దాసత్వంలోకి వెళ్ళిపోయినాం. సో ఆ పాపం అనే దాసత్వంలో ఉన్నప్పుడు నీకు నాకు నిరీక్షణ లేదు, నీకు నా నాకు ఏమి అంటే ఒక స్వేచ్ఛ స్వతంత్రం లేదు. అటువంటి టైంలో ఈ దేవుడు చేసిన పని ఏంటి అంటే ప్రేమామయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకానికి పంపించినాడు. మన యొక్క పాపముల నుండి, మన యొక్క శాపముల నుండి మన యొక్క ప్రాణాన్ని విడిపించి మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేసినట్టుగా నువ్వు నేను వాక్యంలో చదువుతున్నాం. సో ఇటువంటి మేలులను బట్టి మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ఆరాధన అనేది చేస్తాం. నలభై ఐదు ఆది కాండము నలభై ఐదు ఇరవై ఎనిమిది, నలభై ఐదో అధ్యాయము ఆది కాండము ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు ఇశ్రాయేలు ఇంతే చాలును. ఇశ్రాయేలు ఏమంటున్నాడు? ఇంతే చాలు, నా దేవుడు బ్రతికున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికి ఉన్న దేవుడు, ఇంతే చాలు, నేను బ్రతికున్న దేవుడిని నమ్ముకున్నాను, ఇంతే చాలు, జీవం గల సజీవుడైన దేవుడిని నేను నమ్ముకున్నాను, ఇంతే చాలు, ఆయననే అన్ని చూసుకుంటాడు. నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ నాతో పాటు ఉన్న వాళ్ళను కానీ ఏం చేస్తాము అని అంటే ఆయననే చూసుకుంటాడు. ఆ నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతని చూచెదనని చెప్పాను.
సో కాబట్టి ఇంతే చాలు. ఆ దేవుడు బ్రతికున్నాడంటే నాకు ఒక నిరీక్షణ ఉంది, ఆ దేవుని వాక్యం ఉంది, ఆ దేవుని వాగ్దానాలు ఉన్నాయి, ఆ దేవుడే నన్ను చూసుకుంటాడు అనే నిరీక్షణ ఈరోజు దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు. నలభై ఆరో కీర్త సారీ ఆది కాండము నలభై ఆరు రెండు. అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను. ఆరాధన చేసిన తరువాత, అంటే ఆరాధన చేసే వాళ్ళకు మాత్రమే దర్శనాలు కలుగుతాయి అనే సంగతి నువ్వు నేను తెలుసుకోవాలి. దర్శనం కలిగిన ప్రతి వ్యక్తి ఆరాధికుడు అని కాదు, సరేనా? చాలా మందికి చాలా విధాల దర్శనాలు కలుగుతున్నాయి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు నడిపించుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు మంచి ఆరాధికులు అని మాత్రం కాదు. ఆరాధన చేసే వాళ్ళకి మాత్రమే ఆ కరెక్ట్ దర్శనం అనేది కలుగుతుంది. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే భక్త సింగ్ తాత చాలా మంచి ఆరాధికుడు. ఆయన ఆయన ఆరాధన చేస్తున్నప్పుడు మరి మీరు విన్నారో లేదో కానీ నేనైతే ఆన్లైన్లో ఒకసారి రెండు సార్లు విన్నాను. చాలా అద్భుతంగా ఆరాధన చేస్తారు ఆయన, చాలా అద్భుతమైన ఆరాధికుడు. అందుకే ఈ యొక్క సంఘ దర్శనం మనకు కలిగింది. ఆరాధన చేసే వాళ్లకు మాత్రమే దర్శనములు కలుగుతాయి. ఆ అప్పుడు రాత్రి దర్శనమందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలు పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. ఆరాధన చేసే వాళ్ళు మాత్రమే దేవుని చిత్తం చేస్తారు. ఏం సార్, కరెక్టేనా? మూడు విషయాలు ఉన్నాయి అక్కడ. ఒకటి, దర్శనం కలిగింది. రెండోది, యెహోవా స్వరం విన్నాడు ఆయన. దేవుడు ఏం చేసినాడంటే యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచినాడు. దేవుని స్వరం విన్నాడు. ఆరాధికునికి ఉండాల్సిన లక్షణాలు ఇవి. ఆరాధికులకి దర్శనం కలుగుతుంది, ఆరాధికులు యెహోవా స్వరం వింటారు. ఆరాధికులకి ఏమవుతుంది అని అంటే చిత్తము ప్రభువా. దేవుని చిత్తానికి లోబడతారండి ఆరాధన చేసేవాళ్ళు. అందుకే వాక్యంలో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత ఉంది. నూట ముప్పై సంవత్సరాల ముసలాయన చిత్తము ప్రభువా అంటున్నాడు. ఏం సార్, నూట ముప్పై సంవత్సరాలండి ఆయనకి. నూట ము అంటే ఆయన ఏ రోజైతే రక్షణ పొందినాడో ఆ రోజు నుండి చిత్తం ప్రభువా, చిత్తం ప్రభువా, చిత్తం ప్రభువా, నీ చిత్తమే ప్రభువా. ఎంత అద్భుతమైన వాక్యం ఇచ్చినాడండి దేవుడు. అసలు నేను రా రాత్రి ఈ యొక్క సందర్భాన్ని ధ్యానిస్తుంటే అసలు నిజంగా నూట ముప్పై సంవత్సరాల ముసలైన చిత్తం ప్రభువా, నీ చిత్తమే ప్రభువా, నా సొంత చిత్తం కాదు, నీ చిత్తం, చిత్తం ప్రభువా అన్నాడు. ఆ తర్వాత చూడండి, దేవుని చిత్తానికి లోబడ్డ తర్వాత ఏం జరిగిందో చూడండి. మూడవ వచనం, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను.
నీ తండ్రి ఐగుప్తునకు అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను.
ఆరాధన చేసే వ్యక్తి ఈ ఆయనకు ఎటువంటి పరిస్థితులు ఎదురున్నా సరే, కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే, అనారోగ్య పరిస్థితులు ఉన్నా సరే, మానసికంగా ఎటువంటి పరిస్థితుల గుండా ఆయన వెళ్ళినా సరే ఆయన భయపడడండి. ఒక ఆరాధికునికి ఉండే లక్షణాలు ఇవన్నీ మీరు తెలుసుకోండి. సో కాబట్టి భయపడకుము. దేవుడు ఏమంటున్నాడు? భయపడకుము. ఇన్ని రోజుల నుండి నీ కుమారుడు చనిపోయినాడు అనే మాట విన్నప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు కృంగిపోయినావు, మెంటల్లీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినావు. అయినా సరే భయపడకు, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తులోకి నువ్వు వెళ్ళు, అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా చేసేదను. సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు గొప్ప జనముగా చేస్తాడు. ఇవన్నీ ఆరాధన చేసే వాళ్ళకున్న ఆశీర్వాదాలు గుర్తుపెట్టుకోండి. ఆ గొప్ప జనంగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ఆరాధన చేసే వాళ్ళని దేవుడు విడిచిపెట్టే దేవుడు కానే కాదు, అసలు మనతోనే ఉంటాడు. నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను అంటే ఇప్పుడు యాకోబు ఆ అంటే యోసేపు పంపించిన ఆ యొక్క బండ్ల మీద ఎక్కేటప్పుడు యాకోబుతో పాటు ఎవరు కూడా ఎక్కినారు? దేవుడు కూడా ఎక్కినాడు. యాకోబు ప్రయాణం చేస్తున్నాడు అంటే దేవుడు కూడా ఆ యొక్క బండిలోనే ఉన్నాడు. ఐగుప్తుకు నీతో కూడా నేను వచ్చేదను అనే మాట మనము చూసినాం. ఆ అంతేకాదు, నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను. వాగ్దానం చేసినాడు, నిశ్చయంగా నేను నిన్ను తిరిగి తీసుకొని వస్తా. దాని తర్వాత అద్భుతమైన మాట ఉంది, యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచునని సెలవీయక. యోసేపు ఏం చేస్తాడంటే తన తండ్రి కన్నుల మీద చేతులు పెడతాడు. కన్నుల మీద చేతులు ఉంచడం అంటే ఏంటండి? ఎప్పుడైనా ఆలోచించినా మీరు కళ్ళ మీద చేతులు పెట్టడం అంటే ఏంటి? ఒక సరే, ఒక వ్యక్తి చనిపోయినాడు అనుకోండి, ప్రాణం లేదు, చనిపోయినాడు, కళ్ళు తెరిచే ఉన్నాయి, ఆవిడ ఏం చేస్తారు? కళ్ళని కదా. యోసేపు నీ కన్నుల మీద ఆయన చేతులు ఉంచుతాడు అంటే అదే. యాకోబు దేవుని చిత్తానికి లోబడ్డాడు, అదే సిగ్నల్ అనమాట. ఐగుప్తులో నేను ఎన్ని రోజులు ఉండాలి అననీకే అదే సిగ్నల్. సచ్చేదాకా నువ్వు ఐగుప్తులోనే ఉండు. యోసేపు నీ కన్నుల మీద చేతులు ఉంచే అంత వరకు నువ్వు ఐగుప్తులోనే ఉండు, అక్కడి నుండి నేను నిన్ను తీసుకొని వస్తా బయటికి. సో కాబట్టి నూట ముప్పై సంవత్సరాల ముసలాయన దేవుని చిత్తానికి లోబడ్డాడు. నిజం చెప్పాలంటే వన్ హన్ ఆయన బ్రతికిన సంవత్సరాలు వన్ ఫార్టీ సెవెన్, యాకోబు బ్రతికిన సంవత్సరాలు నూట నలభై ఏడు. సో ఐగుప్తులో యాకోబు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అంటే పదిహేడు సంవత్సరాలు అని అంటారు. కానీ నాకు దేవుడు ఇచ్చిన తలంపు ఏంటంటే సచ్చేదాకా ఐగుప్తులోనే ఉన్నాడు.
సో కాబట్టి దేవుని వాగ్దానం, దేవుని చిత్తానికి లోబడ్డ వ్యక్తి ఏం చేశాడంటే, యోసేపు నా కన్నుల మీద ఆయన చేతులు ఉంచే అంత వరకు నేను ఐగుప్తులోనే ఉండాలి అనే సంగతి తెలుసుకున్న తర్వాత ఎంతో సంతోషం అయిపోయాడు. ఏ ఒక్కనాడు కూడా యోసేపు దగ్గరికి వెళ్ళి నేను మళ్ళా వెళ్ళిపోతా, నేను మళ్ళా వెళ్ళిపోతా, నాకు వద్దు ఇది, ఈడ మంచిగా లేదు అని అనలేదు ఆయన. యోసేపు నా కళ్ళ మీద ఆయన చేతులు ఎప్పుడు ఉంచుతాడు అప్పటి వరకు నేను ఇక్కడే ఉండాలి అనే సంగతి ఈ యొక్క యాకోబు తెలుసుకొని అక్కడి నుండి కదలనే లేడు. అసలు దేవుడు చెప్పేంత వరకు ఆ యొక్క స్థలం నుండి కదలనే.